హాయ్ అండి, welcome back to our channel Reena cookings. ఈరోజు వీడియోలో వరలక్ష్మి వ్రతం స్పెషల్గా అమ్మవారికి ఎంతో ఇష్టమైన paramannam రెసిపీని ఎలా చేయాలో చూపించబోతున్నాను. నేను చెప్పిన కొలతలతో మీరు కానీ చేశారంటే అమ్మవారి ప్రసాదాన్ని ఇప్పుడు మీరు క్షణాల్లో చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, అమ్మవారికి ఎంతో ఇష్టమైన పరమాన్నాన్ని ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకుని అందులో ఒక కప్పు బియ్యాన్ని వేసుకోవాలి. అదే కప్పుతో అరకప్పు దాకా పెసరపప్పును కూడా వేసుకోవాలండి. దీనిలో కొంచెం వాటర్ని పోసి 2 నుంచి 3 సార్లు బాగా కడగాలి. ఇలా కడిగిన బియ్యాన్ని మొత్తాన్ని మనం దేంట్లో అయితే ప్రసాదాన్ని చేసుకుంటామో ఆ గిన్నెలోకి వేసుకోవాలి. ఒక కప్పు బియ్యానికి 4 కప్పుల దాకా వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే అరకప్పు పెసరపప్పు కూడా వేసాం కాబట్టి దానికి 2 కప్పుల వాటర్ని వేసుకోవాలి. నేను మొత్తం 6 కప్పుల దాకా వాటర్ని వేసానండి. ఈ గిన్నెను స్టవ్ పైన పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లోకి ఉంచి అన్నాన్ని ఉడికించుకోవాలి. ఈ అన్నం మొత్తం బాగా ఉడికిన తర్వాత ఇలా వీడియోలో చూపించే విధంగా మెత్తగా అయిపోవాలి. మీకు వాటర్ కానీ తగ్గినట్టు అనిపిస్తే కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. అన్నం మొత్తం మెత్తగా అయిన తర్వాత 3 కప్పుల దాకా బెల్లాన్ని ఇందులో వేసుకోవాలి. బెల్లం మొత్తాన్ని ఇలా పొడి పొడిగా చేసి వేయండి, లేదంటే బెల్లం కరగటానికి చాలా టైం పడుతుంది. బెల్లం కరిగేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. పావు టీ స్పూన్ యాలకుల పొడిని వేసుకోవాలి. అలాగే అరకప్పు దాకా నెయ్యిని ఇందులో కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. పక్కన ఇంకో ప్యాన్లో కొంచెం నెయ్యిని వేసుకుని కట్ చేసి పెట్టుకున్న బాదం పలుకులు, కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకుని బాగా దోరగా వేగిన తర్వాత పక్కకు తీసుకోవాలి. ఇలా వేయించుకున్న బాదం ఇంకా జీడిపప్పుని ఇందులో వేసుకోవాలి. అలాగే వీటిని వేయించిన నెయ్యిని కూడా ఇందులో వేసి ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో కమ్మగా ఎంతో రుచిగా ఉండే paramannam రెడీ. ఈ పరమాన్నాన్ని వరలక్ష్మి వ్రతం రోజు ఎక్కువ కష్టపడకుండా ఇలా క్షణాల్లోనే చేసేయచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా చేసి పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching Reena cookings.